ఒక ఆటోనే కాదు, ఇదొక ఇదొక అవతారం.
ఏమో
కట్ట మీద యాభై.
అవన్నీ చెప్పక మళ్ళా లాగుతున్నారు వీడియో
తీస్తున్నా బాబాయ్, నేను అసలు తీద్దామని వచ్చి ఈయన మాటలు.
తీస్తున్నారు. ఒక ఆటోనే కాదు, ఇది ఒక అవతారం, రైతు అవతారం ఉంటుంది.
బాబా ఇప్పుడు ఆఫర్లో పోస్తే ఎన్ని రోజులు మొలవా?
అవి మామూలుగా ఫ్యాన్ కాడిస్తారు. ఇవన్నీ తరగ గింజలు, ఇవన్నీ అది ఓదర్లన్నీ పోయేదానికి. అవి దాంట్లో వేసి గాలి బాగా ఫుల్గా తోసిన తర్వాత అవి మనకు హీట్లో వస్తుంది గింజ. హీట్లో వచ్చిన తర్వాత దానికి వన్ సిక్స్టీ ఎయిట్ డేస్ అంటే నూట అరవై ఎనిమిది గంటల నిద్రావస్థ. అంటే ఏడు రోజులు నిద్రావస్థలో ఉన్న తర్వాత అప్పుడు నీళ్ళలో వేయాల. నీళ్ళలో వేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల సేపు నీళ్ళలో నానితే పచ్చి గింజ కానీ మడత గింజ కానీ ఏదైనా మొత్తం నానిపోద్ది. తర్వాత పన్నెండు గంటలకల్లా ముక్కులు పగలుతాయి. మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్కి వచ్చేసి మొత్తం తాజాగా ఈ విధంగా వస్తుంది గింజ. మొత్తం ఆగిపో ఆగిపోయే సమస్య లేదు. ఇది
ఇప్పుడు మామూలుగా వేస్తే ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలా?
ఇంతకుముందు పెద్దవాళ్ళ కాలం ట్వెల్వ్ అవర్స్ వేస్తున్నాం, పన్నెండు గంటల సేపు వేస్తున్నాం. కొన్ని గింజలు మొలుస్తున్నాయి, కొన్ని గింజలు మొలవట్లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే వేరే అందరు తెలుసుకొని టెక్నాలజీ తెలుసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ నానిన తర్వాత గింజలు మొత్తం మొలుస్తున్నాయి. ఇంత ఇంత తాజాగా బ్రహ్మాండంగా మొలుస్తున్నాయి.
మొలుస్తున్నాయి.
అది
ఎకరాకు ఒక మూట వేయాలి మామ, ముప్పై కేజీలు.
ఎకరాకి ముప్పై కేజీలు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా మామ ఎట్లా చల్లకం చల్లుతున్నాడు చూడండి. మీకు వీడియోలో డిస్క్రిప్షన్ పెడతాను, ఆయన పేరు, కాంటాక్ట్ నెంబరు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగొచ్చు ఆయన్ని.
ఓకేనా?
ఓకే మామ.